నమస్తే అండి. ఈ చెట్టును మీ ప్రాంతాల్లో చూసారా? వీటి ఆకులు, పుష్పాలు, కాయలు చూడడానికి చాలా ఆకర్షిస్తాయి. ఇది సతత హరితమైన వృక్షం. ఆకులు హృదయాకార త్రికోణాకృతిలో ఉండి పుష్పాలు పసుపు ఎరుపు రంగులో కలిగే కాయలు దీర్ఘకాలిక రక్షక పత్రావళిలో అమరి ఉన్న గుండ్రని కవచములా ఉంటాయి. ఈ కాయలను గ్రామీణ పిల్లలు బొంగరాలుగా తయారు చేసి ఆటలకు వినియోగిస్తారు. ఇవి పది నుంచి ఇరవై అడుగుల విస్తరణతో నలభై అడుగుల లేదా అంతకంటే ఎక్కువగా పెరుగుతాయి. తెలుగులో గంగరావి చెట్టు, గంగరేణి అని పిలుస్తారు. సంస్కృతంలో పార్శ్వ పీపల్ అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ థెస్మీసియా పాపుల్నియా అని పిలుస్తారు. థెస్మీసియా అంటే గ్రీకు భాషలో దైవ సంబంధమైన అని అర్థం. పాపుల్నియా అంటే ఆకుల త్రికోణాకృతిని బట్టి వచ్చిన పదం. సాధారణంగా ఇండియన్ తులిప్ ట్రీ అని పిలుస్తారు. ఇవి malvaceae కుటుంబానికి చెందినవి. ఈ చెట్టు భాగాలు ఔషధముగా రక్తస్రావం రుగ్మతలు, మధుమేహం, అధిక శరీర వేడిని తగ్గిస్తుంది మరియు ఊబకాయం నిర్వహణలోను రింగ్ వార్మ్ ఇన్ఫెక్షన్, వాపు మరియు చర్మ వ్యాధులకు ఉపయోగపడతాయి. ఆంగ్లంలో పోర్టియా చెట్టు అని కూడా పిలుస్తారు. ఈ కాయలు ఆహారముగా తినదగినవి. ఇతర దేశాల్లో కూరగాయగా వీటిని ఉడకబెట్టి సూపులలో వినియోగిస్తారు. పుష్పాలు, లేత పూల మొగ్గలు మరియు పండని పండ్లను పచ్చిగా ఉడకబెట్టి లేదా కూరగాయల రూపంలో వేయించి తింటారు. ఈ చెట్టు బెరడు నుంచి తీసే పీచుతో మరియు ముదురు కాండమును తీసి తావిల్ అనే ఒక రకం మృదంగం తయారు చేస్తారు. తావిల్ అంటే దక్షిణ భారతదేశంలోనే కర్ణాటక సంగీత వాయిద్యమైన పరికరం. ఈ పుష్పం శ్రీలంక యొక్క స్వాతంత్ర ఉద్యమంలో పోర్టియా యొక్క పుష్పం ఒక పాత్ర పోషించిందని నిపుణులు చెబుతారు. ఈ ఆకుల సారమును చర్మంపై వాపులకు సాంప్రదాయ వైద్య విధానంలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ, హెపాటోప్రొటెక్టివ్గా ఉపయోగించబడుతుంది.